ఇక ఐదు వందల అరవై ఆరు జడ్పీ జడ్పీటీసీ, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వార్డులు ఖరారు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే తగ్గుదల.
ఇక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం తెలంగాణలో జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ జెడ్పీటీసీ, మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం ఎంపీటీసీ, గ్రామ పంచాయతీలు వార్డు స్థానాల సంఖ్యను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఐదు వందల యాభై ఆరు జెడ్పీటీసీ స్థానాలు, ఆ మేరకు మండల ప్రజా పరిషత్ ఎంపీపీలు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు, పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు వార్డులు ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఎన్నికలలో పోలిస్తే రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలు, గ్రామ పంచాయతీలు తగ్గునాయట. ఎందుకంటే మున్సిపల్ కలిసినాయి.
మొత్తం మీద మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ తతంగం అంతా నడుస్తూ ఉంది అనడంలో ఏమా ఏమాత్రం సందేహం లేదు.
ఈ లెక్క ఖరారు చేసిరు
ఓవరాల్గా రాష్ట్రంలో జెడ్పీటీసీ స్థానాలు ఐదు వందల అరవై ఆరు, అంటే ఐదు వందల అరవై ఆరు మండలాలు, అంటే మున్సిపాలిటీ పోను, జిహెచ్ఎంసీ పరిధి పోను, గ్రేటర్ వరంగల్ పోను, ఇట్లా మొత్తం పోయిన తర్వాత ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించిన జెడ్పీటీసీలు ఐదు వందల అరవై ఆరు మంది ఉండబోతున్నారు. ఎంపీపీలు కూడా ఐదు వందల అరవై ఆరు మంది మంది ఉంటారు కదా.
అంతే.
మండలానికి ఒక జెడ్పీటీసీ, మండలానికి ఒక ఎంపీపీ ఉంటారు కాబట్టి ఎంపీపీలు జెడ్పీటీసీలు ఐదు వందల అరవై ఆరు ఉంటే ఇక ఎంపీటీసీల స్థానాలు ఐదు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు స్థానాలు.
ఇక ఎంపీటీసీలు డెబ్బై, ఇక వార్డు మెంబర్లు
రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు, అంటే పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది సర్పంచులు కాబోతున్నారు. దీంట్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ అంటే మరి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్లో టెన్ పర్సెంటేజ్ ముస్లిమ్స్గా పోయిన తర్వాత థర్టీ టూ పర్సెంటేజే కదా బీసీలకు వచ్చేది. ఒరిగేది ఏముంది అని బీజేపీ క్వశ్చన్ చేస్తూ ఉంది.